ఇక మందకృష్ణ మాదిగన్నను, ఇక మందకృష్ణ మాదిగన్నను నేను ఎట్లా అప్రిషియేట్ చేయాలన్నా కూడా నాకు మాటలు రావట్లే. ఎందుకంటే తన పోరాట పటిమను చూసి అనాలా, అంతరాయం లేకుండా నిరంతరాయంగా తన యొక్క సుదీర్ఘ కాలంగా తాను చేసిన పోరాటం అద్భుతం, అమోఘం అనాలా? ఎస్ అనొచ్చు. నిన్న చారిత్రాత్మకమైన తీర్పే వచ్చింది. ఎస్ వాస్తవం అది. ఒక్కసారి మీరు చూడండి. గురువారం ఎస్సీ వర్గీకరణ పై తీర్పు వెలువరిస్తున్న సుప్రీంకోర్టు ధర్మాసనం సభ్యులు వరుసగా justice Manoj Mishra, justice Bela M Trivedi, justice B R Gavai, C J I justice Chandrachud, justice Vikram Nath, justice Pankaj Mithal, justice Satish Chandra Mishra అంటూ కూడా చూసిన పరిస్థితి. ఏం జరిగింది నిన్న అంటే ఇది ఒకసారి క్లారిటీగా చూపెట్టు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీం పచ్చ జెండా, ఉప కులాలకు జయకేతనం, అత్యున్నత న్యాయస్థానం చారిత్రక చారిత్రక తీర్పు. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గ వర్గీకరణ అధికారం రాష్ట్రాలకు ఉన్నది. ఎస్సీలలో మరింత వెనుకబడిన వారికి ప్రత్యేక కోటా రాజ్యాంగబద్ధమే. సిక్స్టీ ఏంది ఆరు ఇష్టు ఒకటి మెజార్టీతో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు. వర్గీకరణ ఆర్టికల్ పద్నాలుగు three forty one by two ఉల్లంఘన కాబోదు. సిజేఐ జస్ట్ సిజేఐ చంద్రచూడ్ ధర్మాసనంలోని ఆరుగురు సభ్యుల తీర్పుతో విభేదించిన justice Bela Trivedi S C S T రిజర్వేషన్లను క్రిమీ లేయర్ అభిప్రాయపడిన జస్టిస్ గవాయ్ రెండు వేల నాటి ఐదుగురు సభ్యుల తీర్పును పక్కకు నెట్టిన తాజా ధర్మాసనం తదుపరి మార్గదర్శకాలను అనుసరించాలని ప్రభుత్వాలకు న్యాయస్థానం సూచన. ఐదు వందల అరవై ఐదు పేజీల సుప్రీం తీర్పుతో మూడు దశాబ్దాల పోరాటానికి దక్కిన విజయం చూడొచ్చు ఇక్కడ. సుప్రీం తీర్పు మాదిగల పోరాటానికి దక్కిన విజయం. వర్గీకరణ కోసం చిత్తశుద్ధితో బీఆర్ఎస్ కృషి. కేటీఆర్ నాలుగు సార్లు అసెంబ్లీ ఆమోదం తెలిపి అప్పుడు ఏదో కల్వకుంట్ల చంద్రశేఖరరావు దాంతో పాటుగా కడియం శ్రీహరి వెళ్ళి ఇచ్చొచ్చులు. పోరాట అమరవీరుల కుటుంబాలను ఆదుకున్నది బీఆర్ఎస్ఏ. కేసీఆర్ కృషి వల్లే తెలంగాణ అసెంబ్లీ తీర్మానం. హరీష్ రావు చారిత్రక తీర్పు వెనుకబడిన కులాలకు న్యాయం, వర్గీకరణ ఉద్యమకారులకు అభినందన. ఆర్ఎస్ ప్రవీణ్ ముప్పై ఏండ్ల పోరాట ఫలితం చివరకు ధర్మమే గెలిచింది. అమరులైన బిడ్డలకు ఈ గెలుపు అంకితం. మందకృష్ణ త్యాగాల ఫలితమే సుప్రీం తీర్పు. వంగపల్లి శ్రీనివాస్ దళితులందరికీ ఇది పండుగ రోజు. ఎర్రొల్ల శ్రీనివాస్ ప్రస్తుత ఉద్యోగ నోటిఫికేషన్ల వర్గీకరణ తీర్పు వర్తించేలా ఆర్డినెన్స్ తెస్తాం. ఆ సీఎం రేవంత్ రెడ్డి రెండు వేల పదహారులో ప్రధానిని కలిసి ఎస్సీ వర్గీకరణ సమస్యలను పరిష్కరించాలని విన్నవిస్తున్న అప్పటి సీఎం కేసీఆర్. వర్గీకరణకు కేసీఆర్ బాసట. పోరాటానికి ఆది నుంచి బీఆర్ఎస్ అండ. రాష్ట్ర ఏర్పాటు వెంటనే అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. ఎస్సీ వర్గీకరణ కోరుతూ ప్రధానికి కేసీఆర్ వినతి అంచు కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మందకృష్ణ మాదిగన్నకు నేనైతే కంగ్రాచులేషన్, అభినందనలు. ఎందుకంటే ఆటంకం లేకుండా నిరంతరాయంగా తన పోరాటంతో అద్భుతంగా విజయాన్ని సాధించిండు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.